ఉత్తరాంధ్ర పాత 5 జిల్లాల్లో పర్యాటక ప్రాజెక్టులు చేపట్టే వారిని ఆహ్వానిస్తున్నామని, ఈ మేరకు సుమారు 150 మంది ఇన్వెస్టర్లు హాజరు కానున్నారని, 15 మందితో ఎంఓయూ చేసేందుకు అవకాశం ఉందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. రాజమహేంద్రవరం R&B అతిథి గృహంలో ఆదివారం మంత్రి మీడియాతో మాట్లాడుతూ అఖండ గోదావరి గండికోట 170 కోట్లతో అభివృద్ధి చేస్తామని, ఇప్పటికే అన్నవరం టెంపుల్ అభివృద్ధికి టెండర్ల ప్రక్రియ జరుగుతుందని, అలాగే పర్యాటక రంగం అభివృద్ధిలో భాగంగా అహోబిలం, నాగార్జున సాగర్లను ఒక్కొక్క ప్రాజెక్టుకు 25 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తామని, గత 5 ఏళ్లలో రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ధికి నోచుకోలేదని, నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తున్నారని, త్వరలో 100 కోట్లతో సూర్యలంకను పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని, పరిశ్రమలు స్థాపన మాదిరిగానే పర్యాటక రంగంలో రాయితీలను అందిస్తామని, పర్యాటక రంగం అభివృద్ధికి పబ్లిక్, ప్రైవేట్ పీపుల్ భాగస్వామ్యంతో ముందుకు వెళుతున్నామన్నారు. రాబోయే 5 ఏళ్లలో పర్యాటక రంగాన్ని అగ్రగామిగా తీసుకువెళ్లే దిశగా అమరావతి రివర్ ఫ్రంట్ అంతా పర్యాటక ప్రాజెక్టుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామన్నారు. తాజ్, ఒబెరాయ్, IRCTC వంటి సంస్థలు ముందుకు వస్తున్నాయని, అదేవిధంగా 2025, 2029లో పర్యాటక రంగంలో న్యూ పాలసీ తెచ్చామన్నారు. సమావేశంలో జనసేన నాయకులు చెరుకూరి రామారావు, పుల్లా రామారావు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకి ఒక ప్రధానమైనటువంటి, ఈ ప్రాంతం వాళ్ళకి చాలా ప్రధానమైనటువంటి అంశం అఖండ గోదావరి అనేటువంటి ఒక ప్రాజెక్టు, అదేవిధంగా గండికోట ప్రాజెక్టు, ఈ రెండు కూడా సాస్కి అనేటువంటి స్కీమ్ ద్వారా అవి రెండు కూడా మన శాంక్షన్ అయినాయి. రమారమి 177 కోట్లతోటి, అందులో 98 కోట్ల రూపాయలు మన అఖండ గోదావరి కోసం, అదేవిధంగా మిగిలిన అమౌంట్ గండికోట ప్రాజెక్ట్ కోసం కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే దానికి సంబంధించినటువంటి ప్రపోజల్ మనం పెట్టడం, స్వదేశీ దర్శన్ 2 అనేటువంటి ఆ స్కీమ్ కింద దాన్ని డిపిఆర్ కూడా తయారు చేసి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేయటం, కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్ గారు కూడా దానికి మనకు సంపూర్ణమైన సహకారం ఇచ్చారు. టెండర్స్ కాల్ఫర్ చేస్తున్నాం. అఖండ గోదావరిలో ప్రధానంగా చాలా కాలంగా మనందరం ఎదురు చూస్తున్నటువంటి హేవలాక్ బ్రిడ్జిని ఏ రకంగా ఉపయోగిస్తారనేటువంటి మాట అందరూ ఈ ప్రాంతం వాళ్ళు అడుగుతూ ఉన్నారు. హేవలాక్ బ్రిడ్జిని ఇవాళ మనం ఆధునీకరించి దాని మీద 2.7 కిలోమీటర్ల పొడవున్నటువంటి వంతెన అది. అందులో ఒక 58 మీటర్ల గ్యాప్, 48 మీటర్ల గ్యాప్ తోటి ఒక 52 స్పాన్స్ ఉన్నాయి. అంటే స్తంభాలకి స్తంభాలకి మధ్య ఉన్న గ్యాపు 48 మీటర్లు. అలాంటి స్తంభాలు మనకి రమారమి 52 ఉన్నాయి. అందులో 18 స్పాన్స్ మీద మనం వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడానికి, పర్యాటక కార్యక్రమాలను చేపట్టడానికి మేము ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది, అది శాంక్షన్ కూడా జరుగుతుంది. ఈ అఖండ గోదావరి ప్రాజెక్ట్ని సంపూర్ణంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి ఎంతో కాలంగా ప్రజలందరూ ఎదురు చూస్తున్న కార్యక్రమాన్ని మేము చేపట్టాం. దానికి డిపిఆర్ ఫైనలైజ్ అయిపోయింది, డబ్బు కూడా శాంక్షన్ అయిపోయింది. టెండర్స్ ఇవాళ రేపు పిలుస్తాం. పిలిచిన వెంటనే దాని కార్యక్రమాలు పూర్తి చేసి పుష్కరాల నాటికి ఇవన్నీ కూడా అత్యంత ఆధ్యాత్మిక శోభ, పర్యాటక శోభ పొందే విధంగా ఈ కార్యక్రమాలని ఏర్పాటు చేస్తున్నాం అనేటువంటి మాటని మీకు తెలియజేస్తున్నాం. ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగాన్ని వృద్ధి చేయాలి, అదేవిధంగా వాళ్ళకి కావలసిన మౌలిక సదుపాయాలు ఏంటి, దాంతోపాటు కొత్తగా పాలసీ ఏ రకంగా ఉండాలి, సినిమా పాలసీ అనేది చర్చించి ఒక డాక్యుమెంట్ తయారు చేసి చీఫ్ మినిస్టర్ గారితో, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారితో మాట్లాడి దాన్ని ఒక ఫైనల్ రూప్ ఇచ్చి ఒక పాలసీ తీసుకొద్దాం అనుకుంటున్నాం. ఈ పాలసీ కూడా కారణం ఏంటంటే తీసుకురావడానికి ఇప్పటి వరకు మనకి ప్రతి సినిమా రిలీజ్ అయినప్పుడు దాని ప్రైస్ పెంచడం కోసం వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు మనం మాట్లాడి పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళు ఎవరో ఒకళ్ళు పిల్లు వేస్తున్నారు కోర్టులో, ఇవి పేదవాడికి దూరంగా సినిమాని తీసుకెళ్ళిపోతున్నారు అనేటువంటి ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తున్నప్పుడు కోర్టు మళ్ళీ డిపార్ట్మెంట్ని, అదేవిధంగా అది శాంక్షన్ చేసేటువంటి హోమ్ డిపార్ట్మెంట్ని కూడా పిలుస్తున్నారు. అందువల్ల ఇప్పుడు మేము ఏమి నిర్ణయించుకున్నామంటే అన్నింటికీ యూనిఫామ్గా ఉండే విధంగా ఒక సినిమా హై బడ్జెట్ సినిమా అయితే ఎంత మేరకు పెంచొచ్చు, ఒక మీడియం బడ్జెట్ అయితే ఎంత మేరకు పెంచొచ్చు, లో బడ్జెట్ అయితే ఎంత మేరకు పెంచొచ్చు, వీటి మీద ఒక పాలసీని నిర్ణయించి, అది కూడా మా అంతట మేము నిర్ణయం చేయడం కాకుండా సినిమా రంగానికి చెందినటువంటి 24 క్రాఫ్ట్స్ అంటారు కదా, 24 క్రాఫ్ట్స్ సంబంధించిన వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకుని ఒక పాలసీని తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.